ఈ ఈ రోజున మాకు పబ్లిక్లో, సమాజంలో ఇంపార్టెన్స్ ఉంది అంటే మేము ఈసీఐఎల్ ఎంప్లాయ్ అని గర్వంగా చెప్పుకోగలుగుతాం. ఈసీఐఎల్ ఆఫీసర్గా ఎంతో ఎన్నో సంస్థలకి మనకు కావాల్సిన నేషనల్ ప్రాజెక్ట్స్, నేషన్కి సంబంధించిన ఎన్నో సిస్టమ్స్ కానీ, సెక్యూరిటీ వైజ్గా కానీ, డిఫెన్స్ వైజ్గా కానీ, ఈ గవర్నెన్స్ వైజ్గా కానీ, ఇన్స్ట్రుమెంటేషన్ వైజ్గా కానీ, న్యూక్లియర్ పవర్ ప్రాజెక్ట్స్కి మా మేము సపోర్ట్ చేయడం కానీ, IT and ఈ గవర్నెన్స్లో కానీ అన్నిట్లో కూడా ఈసీఐఎల్ అనేది తోడ్పడింది. ఈ ఈ దేశంలో మొట్టమొదటిగా ఏదైనా ఎలక్ట్రానిక్స్ ప్రోడక్ట్ తయారు చేసిందంటే అది ఫస్ట్ ఈసీఐఎల్ తయారు చేసింది. ఈసీఐఎల్ దేశానికి అంకితం చేసింది. ఒక టీవీ నుండి చిన్న కాంపోనెంట్స్ నుండి రేడియో కమ్యూనికేషన్ కావచ్చు, మెయిన్ ఫ్రేమ్ కంప్యూటర్స్, అలాగే jammers, security systems, nuclear power project కావాల్సిన కంట్రోల్ సిస్టమ్స్, ఒక మోర్ దెన్ హండ్రెడ్ ప్రోడక్ట్స్ ఉంటాయి. అవి ఎవ్రీ ఈ ఎలక్ట్రానిక్స్ అనేది టెక్నాలజీ ర్యాపిడ్లీ టెక్నాలజీ చేంజ్ అవుతూ ఉంటుంది. ఈ రోజున్న ప్రోడక్ట్ మళ్ళీ ఒక వన్ టూ ఇయర్స్ తర్వాత ఉండదు. కాబట్టి దీనికి అనుగుణంగా మా ఆర్ఎండి వాళ్ళు దీనికి అనుగుణంగా కొత్త కొత్త ప్రాజెక్టులని డెవలప్ చేస్తూ, అలాగే ఏవైతే ఆర్ఎండి ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయో బీఏఆర్సి కానివ్వండి, డిఆర్డిఓ కానివ్వండి, ఇలాంటి సంస్థలతోటి మేము కొలాబరేషన్తో మిగతా పబ్లిక్ సెక్టర్స్తో కూడా కలిసి ఎన్నో ప్రాజెక్టులు, దేశానికి సంబంధించిన ప్రాజెక్టులు చేయడం జరిగింది. అలాంటి వాటిలలో పాల్గొనడము, వాటిని సక్సెస్ చేయడము చాలా ఆనందంగా ఉంది.